Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు అఖిల్ స్కూల్ నందు ఫ్యూటర్స్ క్రియేటర్స్ ఫెస్ట్ కార్యక్రమాన్ని అఖిల్ స్కూల్ అధినేత ఇనకోటి గంగాధర్ నిర్వహించారు. విద్యార్థి విద్యార్థినులు సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా ఎదుగుదలకు తోడ్పడే విధంగా విద్యార్థి విద్యార్థినులతో ప్రాజెక్టు వర్క్లు నిర్వహించారు. ముఖ్య అతిథిగా సీనియర్ న్యాయవాది కాళీశ్రీ ప్రసాద్ అధ్యక్షత వహించారు. అనంతరం మాట్లాడుతూ విద్యార్థి విద్యార్థినుల మేధస్సును ఉనికిని చాటడానికి అఖిల్ స్కూల్ యాజమాన్యం చాలా కృషి చేస్తుందని, ఇప్పటికే చాలా ర్యాంకులతో ముందంజలో ఉన్న అఖిల్ ఐఐటి సంస్థ మున్ముందు రానున్న తరాలకు భవిష్యత్తు బాటగా నిలుస్తుందని ఆయన కొనియాడారు. స్కూల్లో జరిగిన ప్రాజెక్ట్ వర్క్లను తిలకించిన ఆయన విద్యార్థి విద్యార్థులు ప్రతిభను ప్రతి ఒక్కరు కూడా మరో సర్ సివి రామన్ అవ్వాలని పేర్కొన్నారు.
Name is Joshita. I am studying in seventh class in Akhil I T Talent School. Welcome to the Futures Creators Festival. Today we discussing about agriculture. Agriculture is the backbone of human civilization. It vital role of vital role of daily lives. It provides food, clothing, and raw materials for various industries. Most importantly, agriculture and food security, feeding billions of feeding billions of culture.
Everyone, my name is Gautam Nanda. My school name is Akhil I T Talent School. I am studying first class. My project name is rainwater harvesting. Rainwater harvesting is the practice of collecting and storing rainwater for future uses. This, this process, this process, in this, in this process, rainwater is collected from into underground storage tanks. It provides water for gardening and domestic purpose. Rainwater harvesting is an effective way to manage water resource. Thank you everyone.
National science day. ఈ నేషనల్ సైన్స్ డే ఎందుకు వచ్చిందో ఈ పిల్లలందరికీ తెలిసి ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నాను. సివి రామన్ గారు ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖుని ఆయన రామన్ ఎఫెక్ట్ కనిపెట్టారు. ఆ కనిపెట్టిన రోజుకి ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. First Indian scientist got the Nobel Prize. ఆ నోబెల్ ప్రైజ్ వచ్చిన సందర్భంగా Raman effect అంటే లైట్ సెపరేట్ అవుతుంది ఏడు రంగుల కింద. అది అది వరల్డ్ వైడ్గా అప్పటి వరకు ఎవరూ తెలియలేదు. ఇందులో ముఖ్యంగా తెలిసిందంటే నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ఆ ప్రాంతంలో ఏ రకమైన ఫెసిలిటీస్ లేని టైంలో రామన్ గారు ఈ ఈ ఎఫెక్ట్, రామన్ ఎఫెక్ట్ కనిపెట్టారు. కాబట్టి ఆయన గౌరవార్థం మనం ఈ సైన్స్ డే జరుపుకుంటున్నాం. ఈ సైన్స్ డే అనేది ఈ పిల్లలకి చాలా ఉపయుక్తం అవుతుంది. వీళ్ళు చేసి చాలా ఇంట్రెస్ట్, చాలా శ్రమపడి వీళ్ళు ఇచ్చేశారు. మన దేశానికి ఎంతోమంది రామన్స్ ఇలాంటి స్కూల్ నుంచి వస్తారని, ఈ మీరందరూ కూడా సైన్స్ మీద పట్ల అవగాహన చేసుకుని మీ మీ చాలా సంతోషంగాను చాలా ప్రౌడ్గాను ఫీల్ అవుతున్నాను.
Sir, good name sir?
ఈ My name is Kali Prasad, advocate from Prathipadu.
Okay sir, thank you sir.
Please do like, share, subscribe.